హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ట్రంప్ మామ గురించి తెలుసుకుందాం. ప్రపంచంలోనే అత్యంత వివాదాస్పదమైన నాయకుల్లో ఒకరు, వ్యాపారవేత్త, టెలివిజన్ స్టార్ అదే డొనాల్డ్ ట్రంప్. ఆయన జీవితం ఎలా సాగిందో తెలుసుకుందాం ఈ వీడియోలో. 1946 జూన్ 14న అమెరికాలోని న్యూయార్క్ నగరంలో డొనాల్డ్ ట్రంప్ జన్మించాడు. తండ్రేమో ఫ్రెడ్ ట్రంప్, ఒక పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్త. తల్లి మేరీ యాన్ మైక్లియాడ్ ట్రంప్. చిన్నప్పటి నుంచే క్రమశిక్షణ, కఠిన నియమాల మధ్య పెరిగిన ట్రంప్ సైనిక పాఠశాలలో చదివారు. ఈయన వచ్చేసి ఫోరం యూనివర్సిటీలో చదివిన ఆయన తర్వాత పెన్సిల్వేనియా యూనివర్సిటీ వార్టన్ స్కూల్లో ఎకనామిక్స్లో డిగ్రీ పూర్తి చేశాడు. ఇది ఆయన వ్యాపార ప్రపంచానికి పునాది వేసింది. ఇంకా చూసినట్లయితే 1971లో తండ్రి వ్యాపారాన్ని స్వాధీనం చేసుకుని the Trump organisation పేరుతో నడిపారు. ట్రంప్ టవర్, లగ్జరీ హోటళ్లు, క్యాసినోలు, గోల్ఫ్ కోర్సులు ఆయన వ్యాపారానికి గుర్తింపుగా మారాయి. ట్రంప్ అనే పేరు ఒక బ్రాండ్గా ప్రపంచంలో ప్రసిద్ధి చెందింది. ఇక 2004లో the appreciate అనే టెలివిజన్ షో ద్వారా ట్రంప్ అమెరికాలో స్టార్ అయ్యారు. You are friend అనే ఆయన మాటల్లో అప్పట్లో చాలా మంది పాపులర్గా నిలిచారు. ఇంకా ఇతను 2016లో రిపబ్లికన్ పార్టీ తరపున అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారు. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదం ఆయనకు ప్రజాదరణ తీసుకొచ్చింది. ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తూ అమెరికా 45వ అధ్యక్షునిగా ఎంపికయ్యారు. 2017 నుండి 2021 వరకు అధ్యక్షునిగా ఉన్న ట్రంప్ అమెరికా చైనా వాణిజ్య వివాదాల్లో మార్పులు తీసుకురావడం జరిగింది. ఇంకా ఎన్నో స్టంట్లు చేశాడు ట్రంప్. పన్నుల విషయంలో కీలక పాత్ర పోషించాడు డొనాల్డ్ ట్రంప్. ట్రంప్ పెళ్లి విషయానికి వస్తే ట్రంప్ 3 సార్లు వివాహం చేసుకున్నాడు. ఈయన 5 పిల్లలు పుట్టారు ఈయనకు. ఇంకా వచ్చేస్తే ట్రంప్ రాజకీయాల్లో రసవత్తరమైన పోరు చూపిస్తుంటూ ఉంటారు. ఈ పోరులో వ్యాపారవేత్తలకి పెద్ద బాంబు పెట్టి ట్రంప్ వ్యవహారం అన్నట్టుగా ఉంటుంది. రాజకీయాల్లో పెద్ద బాంబులు పేల్చిన డొనాల్డ్ ట్రంప్. కొంతమంది అయితే ట్రంప్ను ప్రజల గొంతుగా చూస్తే మరికొందరు ఆయన వివాదాస్పద నాయకుడిగా విమర్శిస్తారు. కానీ ఈ విషయం మాత్రం నిజం. ఎందుకంటే అమెరికా రాజకీయాలను మార్చిన అరుదైన నాయకుడిగా చరిత్రలో నిలిచిపోయారు. ఇదే డొనాల్డ్ ట్రంప్ ఆసక్తికరమైన జీవిత కథ. ఎందుకంటే ఈయన అన్ని రాజకీయవేత్తల కంటే వ్యతిరేక ధోరణిలో నడుస్తూ ఉంటాడు. ఈయన జీవితం ఒక్కసారి తెలుసుకుంటే అందరూ షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఈయన పిచ్చోడి చేతిలో పదవి పెడితే ఎలా ఉంటుందో ఈయన జీవితం కూడా అలాగే ఉంటుంది. మా వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులతో పంచుకోండి.